మీకు నేను savitribai phule కవయిత్రి కూడా అని చెప్పారు మాస్టారు. ఆమె కావ్య పూలే అనే ఒక కవితా గ్రంథం, పావన కాశీ సుబోధ్ రత్నాకర్, ఇవన్నీ eighteen hundred and ninety one ninety two ప్రాంతంలో పబ్లిష్ అయ్యాయి. అయితే అందులో నుంచి నాకు దొరికిన ఒక ఆమె savitribai phule రాసుకున్న కవిత దొరికితే నేను మీకు తెలుగులో వినిపిద్దామని రాసుకొచ్చాను. దీని శీర్షిక నేను ముందే చెప్పను, మీరే ఊహించండి. ఆమె ఏమంటారంటే, ఏడెనిమిది లైన్లు ఉన్నాయి, చిన్నది, పిల్లలకు చెప్తుంది. తన క్లాసులో పిల్లలకు ఈ కవిత చదివి వినిపిస్తోంది అనమాట. ఎట్లా? శత్రు ఒక్కటే మనందరికి, శత్రు ఒకటే మనందరికి, దాన్ని తన్ని తరిమి కొడదాం, దాన్ని మించిన మరో శత్రువు లేదు మనకు, వెలికి తీయండి, మనసు లోపల దాచి పెట్టుకోండి, వెతికి పట్టుకున్నారా శత్రువుని, వెతికి పట్టుకున్నారా శత్రువుని, చూశారా శత్రువుని, బాగా ఆలోచించి చెప్పండి పిల్లల్లారా, దాని పేరు చెప్పండి వెంటనే మరి, దాని పేరు చెప్పండి వెంటనే మరి, మీకు తెలియదా? ఓటమిని ఒప్పుకోకండి, కొంచెం ఆలోచించండి. తెలియదు అని వదిలేస్తే ఈమె ఒప్పుకోవట్లే. ఓటమిని ఒప్పుకోకండి, ఇంకా ఆలోచించండి. మళ్ళీ చెప్తుంది, ఓటమిని ఒప్పుకోకండి, కొంచెం ఆలోచించండి. ఆ దుష్ట శత్రువు పేరు నేనే చెప్తాను, నా మాటను జాగ్రత్తగా వినండి, అలసత్వాన్ని వీడండి. దాని పేరు అజ్ఞానం, దాని పేరు అజ్ఞానం. గట్టిగా పట్టుకుని దాని గొంతు పిసికేయండి, జీవితం నుండి తరిమి కొట్టండి. గట్టిగా పట్టుకుని దాని గొంతు పిసికేయండి, జీవితం నుండి తరిమి కొట్టండి. ఈ కవిత శీర్షిక అజ్ఞానం. అజ్ఞానాన్ని గట్టిగా తరిమేయండి, దాని పిసుక పిసికేయండి అంటే ఏమిటి? విజ్ఞానవంతులు కండి, వివేకవంతులు కండి. ఇప్పుడు మనకు సమాజంలో చాలా పెద్ద పెద్ద వాళ్ళు కనబడతారు, పెద్ద పెద్ద డిగ్రీలు, పెద్ద పెద్ద హోదాలు ఉంటాయి, కామన్ సెన్స్ ఉండదు. వాళ్ళని ఏమంటాము? నేను మీరు బాధ్యతాయుతమైన పదవుల్లో పోతున్నారు కాబట్టి నేను ఈ ఈ విషయం మీ మెదళ్లలో నాటుదామనే ఈ విషయం చెప్తున్నా. మీ దగ్గరికి రేపొద్దున పెద్ద పెద్ద వాళ్ళు వస్తారు, అట్లా కాదు, వాడికి వివేచన ఉందా లేదా, వివేకంగా మాట్లాడుతున్నాడా లేదా అది చూడండి మీరు. వాడికి ఇంత పెద్ద డిగ్రీలు ఉంటే ఉండొచ్చు, ఎవడికి కావాలి, వాటి వల్ల లాభం లేదు. కొందరు ఊరికే లేబుల్స్ వేసుకుంటారు, నేను ఫలానా ప్రముఖ అభ్యుదయవాది, వాడి దగ్గర ఒక్క అణు మాత్రమైనా అది ఉండదు. ప్రముఖ శాస్త్రవేత్త, ఉద్యోగం అదే, కానీ వాడు ఎవడో బాబా దగ్గర పోయి కాళ్ళు మొక్కుంటాడు. ఇంకేమిటి, రాకెట్ సైంటిస్ట్ గా పేరుంది మన అబ్దుల్ కలాం కు, ఆయన హిందూ బాబాల కాళ్ల మీద పడని బాబా దేశంలో లేడు. ఒప్పుకుందామా? నేను అనేది ఏమిటంటే, their personal weaknesses are their, వాళ్ళవి వాళ్ళకే వదిలేయండి. దాన్ని తీసుకొని అబ్బో అంత పెద్దవాడే ఇట్లా చేశాడు నేనెందుకు చేయకూడదనే ఆలోచనలోకి రాకండి. వాళ్ళ కారణాలు ఏవో వాళ్ళకు ఉంటే ఉండనియండి, వాళ్ళ బతుకు వాళ్ళని బతకనియండి, వాళ్ళ చావు వాళ్ళని చావనియండి. మనం మాత్రం let us think positively, let us Go scientifically, scientific temper తో మనం ముందుకు పోదాం. మీకు ఇంకొక విషయం తెలుసా? సైంటిఫిక్ టెంపర్ అని అందరు వాడుతున్నారు. ఆ పదం ఎవరు కాయిన్ చేశారో తెలుసా? మన భారత తొలి ప్రధాని పండిట్ జవహర్ లాల్ నెహ్రూ దాన్ని కాయిన్ చేసి ప్రపంచానికి ఇచ్చాడు. ఆ సైంటిఫిక్ టెంపర్ తోటే మన దేశం ముందుకు పోతుంది అని చెప్పాడు, చేసి చూపెట్టాడు. ఆయన టైంలోనే ఇప్పుడు ఉన్న ఎనభై తొంభై శాతం సైంటిఫిక్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్స్ అన్ని ఆయన కాలంలోనే ప్రారంభించాడు. అప్పటి శాస్త్రవేత్తలందరినీ దగ్గరికి తీసుకుని వాళ్ళను ప్రోత్సహించాడు. ఆ తర్వాత వచ్చిన గవర్నమెంట్స్ కు ఆ విషయాలు పట్టట్లేదు, రాజకీయాలు ఎక్కువైపోయింది. వాడు నన్ను ఎన్ని ఎన్ని మాటలు అన్నాడు, నేను వాడిని ఎన్ని మాటలు అనాలి, ఈ గొడవే తప్ప ప్రజలేమిటి, వాళ్ళ బాధలేమిటి, వాళ్ళ సమస్యలేమిటి, మన దేశం ఎక్కడుంది? మీకు ఒక్క విషయం చెప్పదలుచుకున్నా. పదేళ్లుగా మన దేశాన్ని మూడు వేల ఏళ్ల కిందికి తీసుకుపోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు కదా. ఏదో ఒక శక్తి ఉంది, ఈ మనుషులందరూ సమానం కాదు, వీడు వేరు వాడు వేరు అని చేస్తున్నారు కదా. వరల్డ్ సర్వే ప్రకటించిన సర్వే నీకు చెప్తున్నా, ఏదో ఒక శక్తి ఉంది లేదా అత్యధికమైన భక్తులు ఉన్న దేశాలు ఏవి, భక్తి భావంతో ఉన్న దేశాలు ఏవి అని ఒక సర్వే బయటకు వచ్చింది. అందులో మరి భారతదేశం మొదటో రెండో స్థానంలోనో ఉండాలి కదా, లేదు. ఎందుకు? మీలాంటి యువకులందరూ ఆలోచిస్తున్నారు, చాట్ అది తప్పు ఇది తప్పు అంటున్నారు. మనం మనుషులం మనుషుల్లాగా ఉందామని అంటున్నారు. అందువల్ల ఆ సర్వేలో మనం ఎక్కడో ఎనిమిదో తొమ్మిదో స్థానంలో ఉన్నాం. వా వీళ్ళు ఎంత కొట్టుకున్నా కూడా మొదటి స్థానానికి రాలేరు, వాళ్ళు అనుకున్నది అచీవ్ చేయలేరు. ఇంకో సర్వే కూడా చెప్తా మీకు. ఇంకో సర్వే ఏమిటి అంటే, no caste no religion only humanism అనే ప్రజలు ఏ దేశంలో ఎక్కువ ఉన్నారు అనే సర్వే జరిగింది ప్రపంచవ్యాప్తంగా. సర్వే జరిగితే మన హిందూ మతం ఎక్కడో పన్నెండో పదమూడో ఉండి దాని స్థానం. క్రిస్టియానిటీ మొదలుంది. ఎందుకుంది? యూరోప్ దేశాలన్నీ క్రిస్టియన్ దేశాలు కదా, అందువల్ల వాళ్ళ పాపులేషన్ ఎక్కువ ఉంటుంది, వాళ్ళు మొదట ఉన్నారు. తర్వాత అరబ్ దేశాలన్నీ ముస్లింలు కాబట్టి రెండో స్థానంలో ఎవరు ఉంటారు? వాళ్లే వచ్చారు. అయిపోయిందా? ఇంకా బోలెడు ఉన్నాయి కదా ప్రపంచవ్యాప్తంగా, జోరాస్ట్రిజం ఉంది, చాలా ఉన్నాయి కదా. వీళ్ళందరూ ఎక్కడున్నారు ఎక్కడున్నారు అని చూస్తే కింది కింది కిందికి వస్తే మరి ఈ లెక్క ప్రకారం మన వాళ్ళు పడుతున్న ఉత్సాహము, ఆతృత వీటిని బట్టి చూస్తే మరి మన వాళ్ళు మూడో నాలుగులో ఉండాలి కదా. హిందువులు లేరు. పన్నెండు పదమూడు నుంచి పదకొండో పదికో వచ్చారు తప్పితే వాళ్ళు ఇప్పట్లో మొదటి ఐదు స్థానాలు ఆక్రమించే పరిస్థితే లేదు. మీకు ఇప్పుడు ఒక అనుమానం వస్తుంది, ఫస్ట్ సెకండ్ ప్లేసెస్ చెప్పారు, మరి మూడో స్థానం ఎవరిది? క్రిస్టియన్ అన్నారు, అరబ్బులు ముస్లిం అన్నారు, వాళ్ళ పాపులేషన్ దేశాలు ఎక్కువ ఉన్నాయి. మూడోది ఎవరు అంటే మానవవాదులు, humanist. Humanist, no caste no religion, we think human centre point చేసుకొని మేము బతుకుతున్నాము, బతుకుతాము, ఆ పాయింట్ ఆఫ్ వ్యూలోనే మా కృషి ఉంటుంది అనుకునే వాళ్ళు ఎక్కువైపోయారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న దేశాల్లోని సర్వే మీకు చెప్పాను. నా ఆశ ఏమిటంటే మూడో ప్లేస్ లో ఉన్న వాళ్ళు రెండో ప్లేస్ కు రాలేరా? రెండులో వచ్చిన వాళ్ళు మొదటి స్థానానికి రాలేరా? వస్తారు కదా. ఆ ఆశ మనం ఉండాలి, ఎందుకంటే దాన్ని తెచ్చే బాధ్యత మీదే. రేపు పెద్ద అడ్మినిస్ట్రేటర్స్ కాబోతున్నారు మీరు. చక్రాలు తిప్పండి, మూఢనమ్మకాల్ని పారదోలండి, పిచ్చి పిచ్చి శక్తులు ఉండవని చెప్పండి, మానవ శక్తే ప్రైమ్ ముఖ్యమైంది అని గట్టిగా చెప్పండి. సైన్స్ అండ్ టెక్నాలజీని పక్కన పెడితే పురోగమనం లేదు. పండిట్ జవహర్లాల్ నెహ్రూ ఆ రోజు చెప్పిన మాట ఇదే. ఆయన ఒక ప్రాజెక్ట్ ఇనాగురేషన్ కు పోతే హారతులు ఇచ్చి కొబ్బరికాయలు కొట్టి ఆ హడావుడి చేస్తుంటే పంతులు గారు వాడిని ఒక్క తోపు దోశాడు. ఏంటి ఇది నాన్ సెన్స్ అని వెళ్ళి లోపలికి వెళ్ళిపోయి ఆ ఆయన ఓపెన్ చేయాల్సిన రిబ్బన్ ఎక్కడుందో చిటికేస్తే వాళ్ళు వచ్చి సీజర్ ఇచ్చారు, కట్ చేశాడు, పదిహేను నిమిషాలు అక్కడ మాట్లాడాడు, వెళ్ళిపోయాడు. ఈ తంతు అంతా మనకు అవసరం లేదు, ఎందుకంటే ఈ ప్రాజెక్ట్ కట్టిన శ్రామికులు ఉన్నారు, దానికి ప్రణాళికలు వేసిన ఇంజనీర్లు ఉన్నారు, ఆ గ్రాంట్లు ఇచ్చిన అడ్మినిస్ట్రేటర్స్ ఉన్నాం మేమంతా. వీళ్ళందరినీ పక్కన పెట్టి వాడెవడండి, వాడు చెప్తే మంచి, వాడు చెప్తే చెడు అవుతుందా? కాదు. వాడిని ఒక తోపు దోస్తే వాడు ఎక్కడో పోయి పడ్డాడు, ప్రెస్ అంతా వెనక వచ్చింది, ఆయన పని ఆయన చేసుకొని వెళ్ళిపోయాడు. ఇది కావాలనే మీకు ఎందుకు చెప్తున్నానంటే, you are going to be the administrators in future, so you keep all these things in mind. మీ ప్రవర్తన ఎట్లా ఉండాలి, మానవ సమాజాన్ని పునరుద్ధరించడానికి మీరు చేయగలిగే కార్యక్రమాలు ఎట్లా ఉండాలి, మీరు ప్లాన్ చేయండి. ఇప్పటిదాకా వచ్చింది సమాజం, ఇంకా పైకి ఎదగాలి. ఇప్పుడు ఇక్కడ దాకా ఎట్లా వచ్చింది, ఊరికే వచ్చిందా? savitribai, జ్యోతిరావు పూలే, అంబేద్కర్, ఇంతమంది, పెరియార్ దగ్గర నుంచి వస్తే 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 ఇప్పటిదాకా సరే ఇక్కడ వచ్చింది. ఇక్కడ నుంచి ఇంకా పైకి పోవాలి, ఇంకా మానవ కేంద్రంగా మన పనులు ఉండాలి అంటే ఎవరు చేయాలి? సామాన్య మానవులు చేయాలి. అక్కడ పైన వ్యవస్థలలో ఉన్న అడ్మినిస్ట్రేటర్స్ చొరవ తీసుకోవాలి, సామాన్యుల్ని ఎడ్యుకేట్ చేయాలి. ఆ పనిలో మనం ఉండాలి. అవునా కాదా మీరు చెప్పండి. నేనేమన్నా అత్యాశగా మాట్లాడుతున్నానా? మీరు చెప్పండి. మీరు చేయాల్సిన బాధ్యత మీ మీద ఇంత ఉంది సమాజంలో అని నేను గుర్తు చేయదలిచా. ఇంకొక విషయం ఏంటంటే, ఇట్లా బర్త్డేలు జరుపుకోవటము, పూలదండలు వేయటము, పూలు పెట్టటము, దండం పెట్టుకోవటం చేయాలి. ఆ గౌరవం మనం ప్రదర్శించాలి. అక్కడితో ఆగిపోకూడదు. వాళ్ళ జీవితంలో నుంచి మనం స్ఫూర్తిని తీసుకొని దాన్ని ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉందా లేదా? ఇప్పుడు వాళ్ళు సత్యశోధక్ సమాజ్ చేసినా, మహిళా మండలి అది చేసినా, గర్భిణులకు ప్రసవాలు చేసినా, వాళ్ళ మీటింగులు ఏవి జరిగినా అందరూ ఒకటే. నేల మీద చాపేస్తే అగ్రవర్ణం, నిమ్నవర్గం అందరూ వచ్చి ఆ చాప మీద కూర్చోవాలి, మాట్లాడాలి, డిస్కషన్స్ చేసుకోవాలి, నిర్ణయాలు తీసుకోవాలి, వెళ్ళిపోవాలి. అది మనకేం చెప్తుంది? సమానత్వం చెప్తుంది, ఈక్వాలిటీ గురించి చెప్తుంది. అవునా? అంటే ఆ రోజు ఇన్ని కుర్చీలు, ఇన్ని ఫెసిలిటీస్, ఇంత ట్వంటీ ఫస్ట్ సెంచరీలో లేరు కదా వాళ్ళు. ఎయిటీన్త్ సెంచరీ, ఎయిటీన్త్ సెవెంటీన్త్ సెంచరీలో ప్రపంచం ఎట్లా ఉంది? ఇంకొకటి, స్వతంత్రం లేదు బ్రిటిష్ వాడికి, వాడి పరిపాలనలో ఉన్నాం మనం. అట్లాంటప్పుడు ఎంత స్ట్రగుల్ అవుతారు? అయినా అయ్యారు, అయినా సమానత్వం కోసం వాళ్ళు పాటుపడ్డారు. సో ఇన్ని రకాలుగా మీకు ఇంకొక విషయం చెబుదాం అనుకున్నా. జ్యోతిరావు పూలే ఆయన చేసిన అనేక కార్యక్రమాలలో దీనబంధు అని ఒక పత్రిక కూడా ఆయన స్థాపించి నడిపారు. తర్వాత అతి ప్రసిద్ధమైన రచన గులాంగిరి, ఛత్రపతి శివాజీ, రామ్ భోస్లే యాంచా, తృతీయ రత్న, విద్యాకాంతాతిల్, ఇవి ఆయన రచనలు మరాఠీలో ఉంటాయి. అయితే గులాంగిరి అనేక భాషల్లో అనువాదం అయింది, తెలుగులో కూడా వచ్చింది. మీకు ఆన్లైన్ లో దొరికినా, పుస్తకాల షాప్ లో దొరికినా, అమెజాన్ లో దొరికినా అవి తెచ్చుకోవాలి, చదవాలి. నేను ఇది కావాలని చెప్తున్నాను మీకు, ఎందుకంటే you are at the flight. ఇప్పుడు మనం తినే ఆహారం ఎందుకు అంటే ప్రాణం నిలుపుకోవటానికి. మనం ఎదగాలన్నా ఎగరాలన్నా ఏం కావాలి? వివేకం కావాలి, విజ్ఞానం కావాలి, జ్ఞానం కావాలి. ఆ జ్ఞానం ఎట్లా వస్తుంది? పెద్దవాళ్ల మాటల్లో వస్తుంది, వాళ్ళు రాసిన పుస్తకాల్లో వస్తుంది. అందువల్ల విస్తృతంగా మనం పుస్తకాలు చదువుతూ ఉంటే, ఇప్పుడు జ్యోతిరావు పూలే బతికి లేడు, కానీ ఆయన గులాంగిరి చదివితే ఆయన ఆలోచనలన్నీ అందులో మనకు కనబడతాయి. ఇప్పుడు మీకు కవిత వినిపించా కదా, savitribai ఏం రాశారు, కవిత్వం రాశారంటే రాశారు, ఏం రాశారు, ఎట్లా రాశారు, ఉదాహరణకు ఒకటి చూపెట్టా కదా. అట్లా మనం వాళ్ళ పుస్తకాల్లోకి పోతే వాళ్ళ ఆలోచనల్ని మనం తెలుసుకోగలుగుతాము, ఇంకో మన పరిధి పెంచుకోగలుగుతాము. అందువల్ల మీరు ఇలాంటి పుస్తకాలు